రైల్వే స్టేషన్లో సోదరితో ఫోన్లో స్పీకర్ ఆన్ చేసి మాట్లాడిన ఓ వ్యక్తికి భారీ షాక్ తగిలింది. ఇలా బహిరంగ ప్రదేశాల్లో స్పీకర్ ఫోన్ ఆన్ చేయడం నిషిద్ధమంటూ ఓ అధికారి అతడిపై ఏకంగా 18,000 జరిమానా విధించాడు. మన దేశంలో వాహనాలు, ఊరేగింపుల రణగొణ ధ్వనులు సర్వసాధారణంగా మారిపోయాయి. విసిగించేలా ఉన్న శబ్దాలు వింటూ ఏమీ చేయలేక అనేక మంది మౌనంగానే ఇబ్బంది పడుతున్నారు. శబ్ద కాలుష్యం విషయంలో ప్రభుత్వాలు ప్రజల్లో అవగాహన కల్పించేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే ప్రజల్లో ఇంకా పూర్తి స్థాయి మార్పు రాకపోవడంతో శబ్ద కాలుష్యం తప్పట్లేదు. అయితే పాశ్చాత్య దేశాలు శబ్ద కాలుష్యం, బహిరంగ ప్రదేశాల్లో ప్రజల నడవడికి సంబంధించి ఎంత నిక్కచ్చిగా ఉంటాయో చెప్పే ఘటన ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. ఫ్రాన్స్లో ఈ ఘటన వెలుగు చూసింది. డేవిడ్ అనే వ్యక్తి నాంటెస్ రైల్వే స్టేషన్లో తన సోదరితో స్పీకర్ ఆన్ చేసి ఫోనులో మాట్లాడటం ప్రారంభించారు. ఈ క్రమంలో రైల్వే అధికారి ఒకరు సమీపించి స్పీకర్ ఆన్ చేయకుండా మాట్లాడాలని తెలిపారు. లేకపోతే జరిమానా విధించాల్సి వస్తుందని హెచ్చరించాడు. ఇది విని డేవిడ్ కాస్త తికమక పడ్డాడు. సదరు అధికారి జోక్ చేస్తున్నాడని అనుకున్నాడు. స్పీకర్ ఆన్ చేసి మాట్లాడడంపై కూడా ఆంక్షలు ఉన్నట్టు అతడు గతంలో ఎప్పుడూ వినలేదు. దీంతో అధికారి హెచ్చరికను లైట్ తీసుకున్నాడు. యథాప్రకారం తన సోదరితో కాల్ కొనసాగించాడు. ఇది చూసిన అధికారికి కోపం వచ్చి నషాలానికి అంటింది. వెంటనే మరో ఆలోచన లేకుండా డేవిడ్ వద్దకు వచ్చి ఏకంగా 150 యూరోలు చలానా విధించాడు. ఆ మేరకు రిసీట్ కూడా ఇచ్చాడు. దీంతో షాక్ అవ్వడం డేవిడ్ వంతయ్యింది. అయితే ఈ జరిమానా టైం ప్రకారం చెల్లించకపోవడంతో అది కాస్త 200 యూరోలకు పెరిగింది. ఇలాగైతే లాభం లేదనుకున్న డేవిడ్ విషయాన్ని కోర్టులో తేల్చుకునేందుకు డిసైడ్ అయ్యాడు. ఈ మేరకు ఓ లాయర్ సాయం కూడా తీసుకున్నాడు. అయితే స్మార్ట్ వినియోగం పెరిగిన నేపథ్యంలో శబ్ద కాలుష్యానికి సంబంధించి పలు దేశాల్లో నిబంధనలు మారుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. స్పీకర్ ఆన్ చేసి వీడియోలు చూడటం లేదా ఇతరులతో ఫోన్లో మాట్లాడటం కొన్ని ప్రాంతాలలో అస్సలు అనుమతించట్లేదని కొందరు చెబుతున్నారు. మన వ్యక్తిగత విషయాలు బిగ్గరగా మాట్లాడితే శబ్ద కాలుష్యంతో పాటు ఇతరులకు ఇబ్బందికరంగా ఉంటుందని చెబుతున్నారు. విద్యుత్ గ్రిడ్ తాకడంతో దేశవ్యాప్తంగా కరెంటు సప్లై ఆగిపోయింది. 5 గంటలకు పైగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. కోతి చేష్టలు అని పెద్దలు మనల్ని ఊరికే అనలేదు. ఏ కొంటె పని చేసినా కోతితో పోల్చడం మనం తరచూ చూస్తూనే ఉంటాం. నిజానికి కోతి చేసే పనులు మనకు చూడ్డానికి ముచ్చటగా ఉన్నా కొన్నిసార్లు భారీ నష్టాన్ని కూడా చూడక తప్పదు.
అయితే ఇప్పటి వరకు కోతి వల్ల ఒక ఇంట్లోనో ఒక ఊరిలోనో సమస్య రావడం కామనే. కానీ ఇదే కోతి కారణంగా ఒక దేశమే నష్టపోయిందంటే మీరు నమ్ముతారా? అవును, కోతి చేష్ట వల్ల ఆ దేశంలో కరెంటు సప్లై ఆగిపోయింది. ఈ వింత ఘటన మన పొరుగు దేశం శ్రీలంకలో జరిగింది. శ్రీలంకలోని కొలంబో శివారులో ఒక కోతి విద్యుత్ గ్రిడ్ను తాకడంతో ఆ దేశంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని అక్కడున్న విద్యుత్ అధికారి తెలిపారు. శ్రీలంక టైం ప్రకారం ఉదయం 11:30కు మొత్తం గ్రిడ్ విఫలమైందని, చాలా గంటల తర్వాత విద్యుత్ సరఫరా పునరుద్ధరించబడిందని అధికారి తెలిపారు. కొన్ని ప్రాంతాలలో అయితే ఏకంగా 5 గంటలకు పైగా విద్యుత్ సరఫరా నిలిచిపోయిందట. పానదుర ప్రాంతంలో విద్యుత్ గ్రిడ్ సబ్స్టేషన్ను ఒక కోతి తాకడంతో ఇదంతా జరిగిందని ఆ దేశ విద్యుత్ మంత్రి కుమార జయకోడి మీడియాకు తెలిపారు. దీంతో ఈ వార్త ఆ దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతోంది. అంతరాయం ఏర్పడిన గంట తర్వాత రాష్ట్ర విద్యుత్ సంస్థ, జాతీయ ఆసుపత్రి, ఇతర కీలక సంస్థాపనలలో విద్యుత్తును పునరుద్ధరించారు. తాగునీటి సరఫరా తీవ్రంగా దెబ్బతింటుందని ప్రజలకు ముందుగానే హెచ్చరించారు.